హలో ఫ్రెండ్స్, మీరు పత్తి పండించే రైతుల అయితే మీకోసం ఒక చిన్న ఇన్ఫర్మేషన్. పత్తి పంటను అమ్ముకోవడానికి కేంద్ర ప్రభుత్వం అలాగే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కొత్తగా kapas kisan అనే యాప్ను లాంచ్ చేయడం జరిగింది. మీరు కనుక పత్తిని ప్రైవేటుకు కాకుండా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అంటే CCI ద్వారా అమ్మాలనుకుంటే ఖచ్చితంగా ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకొని దీని ద్వారా స్లాట్ బుక్ చేసుకొని పత్తి అమ్మాల్సి ఉంటుంది. ఇప్పుడు దాని వివరాలు తెలుసుకుందాం.
ముందుగా ప్లే స్టోర్ ఓపెన్ చేసి kapas kisan అని ఎంటర్ చేసి kapas kisan అనే యాప్ను డౌన్లోడ్ చేసుకోవాలి. kapas kisan app ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ అనేది ఇలా ఉంటుంది. ఇందులో మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ అనేది మన పట్టా పాస్బుక్ లింక్ అయి ఉన్న మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇలా లింక్ లేనట్టయితే దాన్ని స్థానిక AEO దగ్గర అప్డేట్ చేయించుకోవాలి. ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత change profile, register details, book a slot, add land అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. దీంట్లో కింద ల్యాండ్ డీటెయిల్స్ అని ఓపెన్ చేస్తే అందులో మీ ల్యాండ్ యొక్క వివరాలు, ఎన్ని ఎకరాలు అన్న అనేది చూపిస్తుంది. తర్వాత బుక్ ఏ స్లాట్ దాన్ని క్లిక్ చేస్తే దాంట్లో ఆల్రెడీ డీటెయిల్స్ వస్తాయి. మీరు ఏ మార్కెట్లో సెల్ చేయాలనుకుంటారో ఆ మార్కెట్ డీటెయిల్స్ క్లిక్ చేసి తర్వాత మీ మిల్లు, అక్కడ దగ్గరలో ఉన్న మిల్లు, అందుబాటులో ఉన్న మిల్లు సెలెక్ట్ చేసుకొని అప్రాక్సిమేట్గా వెయిట్ ఎంటర్ చేయాలి. దాని కింద మీరు ఇంకా ఎంత పత్తి అమ్మచ్చు అనేది కూడా చూపిస్తుంది. మీకు కావాల్సిన డేట్ సెలెక్ట్ చేసుకొని ఎంటర్ చేసి కన్ఫర్మ్ స్లాట్ బుక్ చేసుకుంటే సరిపోతుంది.